జిల్లా కేంద్రంలో వ్యాపారం చేస్తున్న గుజరాత్, రాజస్థాన్ వ్యాపారులు జీరో దందా చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని పలువురు వక్తలు అన్నారు. ఇతర రాష్ట్రాల వారితో పనులు చేయించడం వల్ల స్థానికులకు ఉపాధి లేకుండా పోతుందని అన్నారు. చట్ట ప్రకారం వ్యాపారం చేస్తూ స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. పెద్దపల్లి పట్టణంలోని అమర్చంద్ కళ్యాణ మండపంలో శుక్రవారం రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ గుజరాత్, రాజస్థాన్ నుండి వచ్చిన వ్యాపారులు జీరో దందా చేస్తూ నాణ్యత లేని వస్తువులతో ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. వారి షాపులలో స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించకుండా ఇతర రాష్ట్రాల వారితో పనులు చేయిస్తున్నారని అన్నారు. దీనితో స్థానిక electricians, painters, plumbers, carpenters, masons కు పని లేకుండా పోతుందని తెలిపారు. అలాగే తెలంగాణ ప్రజలు పనికిరాని వాళ్ళు అని, చేతకాని వాళ్ళు అని అంటూ హేళన చేస్తున్నారని అన్నారు. స్థానికంగా చాలా మంది వృత్తి నైపుణ్యం ఉన్నవారు ఉన్నారని తెలిపారు. అలాగే వ్యాపారం ద్వారా ఇక్కడ సంపాదించిన సంపాదనను వారి సొంత రాష్ట్రాలకు తరలిస్తున్నారని అన్నారు. వ్యాపారం ఎక్కడైనా చేసుకోవచ్చని, కానీ చట్ట ప్రకారం వ్యాపారం చేస్తూ నాణ్యమైన వస్తువులు అమ్ముతూ స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు.
ఏదైతే ఇక్కడ వ్యాపారాలు చేస్తున్నారో టీ హోటల్ కాడ నుండి మరి బట్టల షాపు, అలాగే బిల్డింగ్ మెటీరియల్, అంటే ఒక మనిషికి నిజ జీవితంలో నిత్యము ఏదైతే వస్తువులు కావాలో వాటన్నింటిలో కూడా మరి వీరు వ్యాపార భాగస్వాములై మరి ఇక్కడ యువతను ఆ యొక్క వాళ్ళ దుకాణాలలో భాగస్వాములు అంటే వారికి ఉపాధి అవకాశాలు కల్పించకోకుండా మరి ఏదైతే ఎలక్ట్రీషియన్ కానీ, పెయింటర్స్ కానీ, లేకపోతే ప్లంబర్స్ కానీ, ఇంకా మేషన్స్ కానీ, కార్పెంటర్స్ కానీ మరి వారి ప్రాంతం నుండి వచ్చిన వాళ్ళకే అవకాశాలు కల్పిస్తూ మరి ఇక్కడ ఉన్నవారు తెలంగాణ ప్రజలంటేనే పనికిరానోళ్ళు, పని చేత కాదు, ఇటువంటి వ్యాఖ్యలు చేసుకుంటా మన యొక్క ప్రజల మనోభావాలను దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం. వారిని ఎప్పుడు మనము ఏ విధంగా చిన్న మాట అయినా అనలేదు, కానీ వారిని మనం కదిలిస్తే మీ తెలంగాణలో ఎక్కడ పని చేస్తారు, ఏం చేస్తారు, అది కాదు అని అంటారు. మీరు ఏంటిదంటే తెలంగాణ విషయం వచ్చే వరకు తెలంగాణ ప్రజల గౌరవాన్ని దెబ్బతీస్తున్నారు. అంతేకాకుండా జీరో వ్యాపారం చేసుకుంటూ మరి ప్రతి దాంట్లో కూడా ఒరిజినల్ బిల్లులు ఇవ్వకుండా డూప్లికేట్ బిల్లులు ఇచ్చుకుంటూ కూడా వీరు వ్యాపారం చేసుకుంటున్నారు. వీరు వ్యాపారం చేసుకుంటే మనకు అభ్యంతరం ఏం లేదు, కానీ వీరు లక్షలకు లక్షలు రూమ్ రెంట్లను పెంచి లక్షలకు లక్షలు అడ్వాన్స్గా పెట్టి ఇక్కడ యువత ఏదైనా చిన్న వ్యాపారం చేసుకోవాలంటే మలిగీలు కూడా దొరకనటువంటి పరిస్థితి ఉన్నది. తెలంగాణ రాష్ట్రం వస్తే మన పిల్లలకు ఉపాధి అవకాశాలు వస్తాయని మరి ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న తెలంగాణలో మరి ఇప్పటికిప్పుడు ఈ రాజస్థాన్, గుజరాత్ లాంటి ప్రాంతాల నుండి వచ్చి మరి ఇక్కడ కోట్లాది రూపాయలు సంపాదించుకొని మరి వారు ఇక్కడ స్థిరంగా ఉంటారా అంటే అది కూడా లేదు. వీళ్ళు ఎన్ని కోట్లు సంపాదించుకున్నా రేపు వారి పిల్లల పెళ్లిలో కార్యక్రమాలు ఏమైనా పెద్దపల్లిలో చేసుకుంటారు, పెద్దపల్లి వ్యాపారస్తుల దగ్గర ఏ చిన్న వస్తువు అయినా కొనుక్కుంటారు. దాని ద్వారా ఇక్కడ సంపాదించుకున్న రూపాయి ఇక్కడనే నిలకడగా ఉంటుంది అనేది కూడా లేదు. ఇక్కడ నుండి సంపాదించుకున్న పైసలన్నీ వేరే రాష్ట్రాలకు తరలించుకొని మరి పోతున్నారు. కాబట్టి రేపు భవిష్యత్తులో మరి మనం అందరం కూడా చూస్తూ ఊరుకుంటే మన వాళ్ళు మరి పనులు లేకుండా నిర్వీర్యమైన పరిస్థితి ఉన్నది. కాబట్టి పెద్దలందరితో కూడా చర్చించి మరి భవిష్యత్తులో మా పిల్లలు అన్ని విధాల ఎదగాలనే ఒక మనం ఏ గడ్డ పైన పుట్టామో ఆ గడ్డ ప్రాంత రుణాన్ని తీర్చుకోవాలనే సంకల్పంతో వచ్చిన మీ అందరు కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ.
పెద్దపల్లి యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టుకోవాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి యువత, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, అలాగే చదువుకున్న యువత కావచ్చు, నిరుద్యోగ యువత ఎవరైనా సరే, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వనరులను మనము ఉపయోగించుకోకుండా మిగతా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వ్యాపారస్తులు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు తక్కువ రేటుకి చేస్తుండ్రు, ఎక్కువ టైం చేస్తుండ్రు అనేది ఒకటి చెప్పడం జరిగింది. అది ఎందుకు వస్తుంది? మొట్టమొదటగా వాళ్ళకు వాళ్ళ రాష్ట్రంలో ఉపాధి లేక ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వాళ్ళను కూడా ఎట్లా అంటే వాళ్ళకు ఉపాధి కోసమని కాంట్రాక్ట్ బేసిస్ మీద తీసుకొస్తుండ్రు లేబర్ను. నెలకింత ఇస్తామని చెప్పేసి ఇక్కడ పని చేయించుకుంటుర్రు. వాళ్ళు పొద్దున 6 గంటల నుంచి రాత్రి 8 గంటల దాకా కూడా పని చేయించుకునే ఒక ఇది ఉంది. అది కూడా దానివల్ల కూడా మనకు ఏంది కార్మిక యొక్క సమస్యగా మనం దాన్ని ట్రీట్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే కార్మికులకు 8 గంటలే పని చేయాలని చెప్పేసి ఒకటి మొదటి నుంచి కూడా మనకు సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు మనకు ఇస్తున్నటువంటి ఇది. దాన్ని కూడా ధిక్కరించి వీళ్ళు ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళి జీతం మీద తీసుకొచ్చి ఇక్కడ పని చేయించుకుంటున్నారు. అది చాలా నేరం. అది ఉపాధి ఎప్పుడైతే మనం ఉపాధిని కోల్పోతున్నామో, మన యువత ఇక్కడ ఉద్యోగం దొరకకనే కదా విదేశాలకు వెళ్ళిపోతుండ్రు, అలాగే హైదరాబాద్ వలస వెళ్ళిపోతుండ్రు, బాంబే వెళ్ళిపోతుండ్రు. అట్లా కాకుండా మనకి ఇక్కడ ఉపాధి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఉండగలుగుతారు. ఈ ఉపాధి మొత్తం లేకుండా వీళ్ళే చేసినాక మనమే ఇది చేస్తున్నాం, మనం ప్రోత్సహిస్తున్నాం. మనం అట్లా ప్రోత్సహించకుండా మన వాళ్ళకు మనం హెల్ప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం.
మరి వేరే రాష్ట్రాల నుంచి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడికి పనిలాగా పని చేసుకోవడానికి వస్తలేరు. వాళ్ళు ఇక్కడ సంస్థలు ఏర్పాటు చేసుకొని ఇక్కడ వాళ్ళకు ఉపాధి కల్పించకుండా ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళను వాళ్ళతోటే పని లోపల పెట్టుకొని ఇక్కడ వనరులను దోసుకోవడం అంటే ఒక విధంగా పెద్దపల్లికి ద్రోహం చేసినట్టే, పెద్దపల్లి పౌరుల ఉపాధికి నష్టం చేసినట్టే. ఎక్కడైతే ఏ దేశంలో పౌరులకు ఆ దేశం లోపల ఉపాధి కల్పించినప్పుడే ఆ దేశం వృద్ధి చెందుతుంది, యావత్ ప్రపంచం లోపల గౌరవించబడుతుంది. మన భారతదేశం లోపల మన రాష్ట్రాలలో ఉన్న ప్రభుత్వాలు ఏం నిర్ణయాలు తీసుకుంటున్నాయి? ఇక్కడి యువతకు ఉపాధి ఏం ఉంచాలి? అసలు అభివృద్ధి అంటే కార్పొరేషన్ వాళ్ళు కట్టే పెద్ద పెద్ద అద్దాల మేడలో, పెద్ద పెద్ద సంస్థలో కాదు. ఒక సామాన్యమైన గ్రామం లోపట, సామాన్య కుటుంబం లోపట వాళ్ళు జీవించడానికి సరిపోయే సంపద సృష్టించుకున్నప్పుడే ఆ రాష్ట్రం, ఆ పల్లె, ఆ జిల్లా అభివృద్ధి చెందుతుంది. అదే దేశానికి పట్టుకొమ్మలాగా నిలుస్తుంది. పెద్దపల్లి గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ, నేను ఈ గడ్డ మీద పుట్టినా, ఈ గడ్డ మీద జీవిస్తున్నా, ఇక్కడ నీళ్లు తాగుతున్నా, ఇక్కడి వాళ్లకు నేను రుణం తీర్చుకోవాలంటే వ్యాపారస్తులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ భాగస్వామ్యం పంచుకొని రాబోయే భవిష్యత్తు భావితరాల యువతకు మనందరం బాసటగా నిలబడ్డప్పుడు మాత్రమే మన పెద్దపల్లి రాష్ట్రం లోపల, దేశం లోపల ఘనకీర్తి చెందుతుంది.
కేవలం ఇప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళు పనులన్నీ చేస్తూ కూడా అందరినీ ఇబ్బందులు పెడుతున్నారు. వాళ్ళు సరైన క్వాలిటీతో పని చేయట్లేదు. అయినా కూడా మేము వాళ్ళని సహకరించి వాళ్ళని మా యూనియన్లో కలవమని చెప్పి మేము తెలియజేస్తున్నాము. కానీ వాళ్ళు మమ్మల్ని వ్యతిరేకించి మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు. వ్యతిరేకించడమే కాక అదేమంటే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ రాస్తామనే ఒక భయభ్రాంతులు చేస్తున్నారు ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళని. అంటే మేము ఏ ఉద్దేశంతో వాళ్ళని యూనియన్లో తీసుకోవాలో ఈ సమావేశంలో మేము పెద్దలందరినీ తెలియజేస్తున్నాము. కాబట్టి మీరందరూ మాకు ఈ విషయాల్లో సహకరించాలని మేము కోరుతున్నాము.
ఇతర రాష్ట్రాల నుండి రావడం చాలా మంచిదే, పర్వాలేదు, రావాలి, మనలో కలిసి ఒకరిగా వాళ్ళు వర్క్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. కాకపోతే పెద్దపల్లిలో ఏం జరుగుతుంది అంటే బిల్డింగ్కు ఎన్ని అవసరమో అంతమందికి అన్ని యూనియన్స్ ఉన్నాయి. దయచేసి ఈ యూనియన్లో మేము ప్రతి ఒక్కరిని రావడానికి కోరుతున్నాము. కానీ వాళ్ళు మా మీద ఏదో ఏదో మాట్లాడుకుంటూ పని నాణ్యత లేకున్నా కానీ మేము వాడికి వెళ్తున్నాము, ఇంటి ఓనర్ల చేత సఫర్ చేస్తుండ్రు, అయినా పర్వాలేదు అని చెప్పి ఇంటి ఓనర్ల దగ్గరికి పోయి వాళ్ళను సముదాయించి మేము చేయడం జరుగుతుంది. అయినా యూనియన్లోకి రాండి, మీరు వర్క్ చేయండి అన్నగాని రావట్లేదు. అదే యూపీ, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో ఒక్కొక్క మేస్త్రికి 2000 నుంచి 3000 రూపాయలు అక్కడనే ఉన్నాయి. వాళ్ళ దగ్గర వీళ్ళు లేబర్గా చేసి ఇక్కడికి వచ్చి ఆ నాణ్యత లేని పని ఇక్కడ చేయడం జరుగుతుంది. దయచేసి ఈ పెద్దపల్లి పట్టణంలో ఉన్న ప్రజలకు, ఇంటి యజమానులకు, బిల్డింగ్ కట్టుకుంటున్న యజమానులకు తెలియజేస్తున్న ఏమంటే ప్రతి ఒక్కరూ మీరు ఆలోచించి ప్రతి ఒక్క యూనియన్ సంప్రదించి ఈ పనులు చేయించాలని మేము కోరుకుంటున్నాం.
ఈ ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వారు జీరో దందా చేస్తూ ప్రజలను ఏ విధంగా మోసం చేస్తుండ్రు, ఇక్కడ ప్రజలకు ఏ విధంగా నష్టం జరుగుతుంది అంటే, నేను ఒక బిల్డర్ యూనియన్ అసోసియేషన్ అధ్యక్షుడిని. మాకు ఏ విధమైన నష్టం జరుగుతుంది అంటే, టైల్స్ మేషన్ను టైల్స్ దుకాణం పెడుతురు, అదేవిధంగా ఒక కబోర్డు చేసే దుకాణం పెడుతురు. అక్కడ ఏం జరుగుతుందంటే ఒక పిఓపి చేసే దుకాణం పెడుతురు వాళ్ళే. వాళ్ళను ఇక్కడ బిల్డింగ్లో పనిచేసే వాళ్ళకు ఇక్కడ ఉపాధి లేకుండా ఏ విధంగా చేస్తారంటే, అక్కడ రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళు అక్కడి వాళ్ళనే తీసుకొచ్చి మేమే వస్తువులు ఇస్తాం, మేమే పనిచేస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్న పెద్దపల్లి సంపదనంతా వాళ్ళు దోసుకొని ఆ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టుకొని అక్కడ డెవలప్ జరుగుతుంది. ఇక్కడ ఈ పెద్దపల్లిలో నష్టం జరుగుతుంది. ఇక్కడున్న ఉపాధి దొరకకపోతుందండి. ఇక్కడ ఉన్న కార్మికులకు కానీ ఇక్కడ ఉన్న వ్యాపారస్తులకు కానీ ఉపాధి దొరకకుండా చేస్తుండ్రు. ఇటు దాని మీద మన పెద్దపల్లి ప్రజలందరము ఆలోచించి మన పెద్దపల్లిలో స్థానికంగా పెట్టుకున్న దుకాణదారులకు మద్దతు చేస్తూ నాణ్యమైన వస్తువులను కొనుగోలు చేసుకొని ఇక్కడి వాళ్ళతో వర్క్ చేయించుకున్నప్పుడు మన పెద్దపల్లి డెవలప్ అవుతుంది, మన పెద్దపల్లి జిల్లా డెవలప్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఆ డెవలప్ అయిన వాళ్ళు ఏదో ఒక షాప్ పెట్టినప్పుడు ఇక్కడి వాళ్ళే అందులో వర్క్ చేస్తారు. కాబట్టి మన అందరము పెద్దపల్లి వాసులకు లోకల్లో ఉన్న వాళ్ళకి మనము సపోర్ట్ చేయాలి.
ఈ కార్యక్రమంలో బొంకూరి సురేందర్ సన్ని, శీలారపు పర్వతాలు, కావేటి రాజగోపాల్, మంద భాస్కర్, గద్దల వినయ్ కుమార్, బొడ్డుపల్లి రామ్మూర్తి, కల్లెపల్లి రవి, కొండ సుధాకర్, ఎస్కే సయ్యద్, జమీల్, ఉదరి నరసింహ, బొడ్డుపల్లి రమేష్, సందీపం సుదర్శన్, తబ్రెస్, తాళ్లపల్లి అంజయ్య, ఆరేపల్లి మానస్ కుమార్, చంద్రగిరి ఉదయ్, మాచర్ల రమేష్, బొంకూరి హేవన్ కుమార్, కల్లెపల్లి విజయ్, కల్లెపల్లి సతీష్, అలువాలు రాజేందర్, వడ్లూరి నాగరాజు, పెండ్యాల సురేందర్, తూముల శ్రీనివాస్ తదితరులు.